రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతున్నాయంటే ముందు చూపు లేని ఈ సన్నాసి ప్రభుత్వం, మూర్ఖపు ప్రభుత్వమే కారణం. లక్షల ఎకరాల పంటలు ఎండిపోతున్నా దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే. ఎండల వలన పంటలు ఎండిపోతున్నాయని ముఖ్యమంత్రి చేతగాని మాటలు చెబుతున్నాడు. దానికి ముమ్మాటికి కారణం రేవంత్ రెడ్డినే. రేవంత్ రెడ్డి చేతగానితనం, తెలివిలేనితనం, సాగునీటి నిర్వహణ ప్రాజెక్టుల నిర్వహణ చేయలేని చేతగాని లేని తనం వల్లనే పంటలు ఎండిపోతున్నాయి.
రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, పంటలు ఎండిపోతుంటే, పంటలు ఎండి రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, పంటలు ఎండిపోయి రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు. రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే, రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే కాలం తెచ్చిన కరువు కాదు, కాలం తెచ్చిన కరువు కాదు. రేవంత్ రెడ్డి.